శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియః. జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి. అజ్ఞశ్చ శ్రద్ధదానశ్చ సంశయాత్మా వినశ్యతి. నాయం లోకోస్తి న పరః న సుఖం సంశయాత్మనః. యోగ సన్యస్త కర్మాణం జ్ఞాన సంఛిన్న సంశయం ఆత్మవంతం న కర్మాణి నిబధ్నంతి ధనంజయ. తస్మాదజ్ఞాన సంభూతం వృత్తం జ్ఞానాసినాత్మనః. చిత్వైనం సంశయం యోగమాతిష్టోత్తిష్ట భారత. ఓం తత్సత్ ఇతి శ్రీ మహాభారతే భీష్మ పర్వణి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే జ్ఞానయోగో నామ చతుర్థోధ్యాయః. ఓం తత్ సత్. రెండు చేతులు రాపిడి చేసి కళ్ళ మీద ఉంచుకొని కళ్ళు తెరుస్తాం. ఎలా ఉంది జ్ఞానయోగం?
అవును.
చాలా అద్భుతంగా ఉంది గురూజీ.
అలా పలకడం కొంచెం టైం పడుతుంది గురూజీ.
ప్రాక్టీస్ చేయడం కోసమే వీడియో రికార్డింగ్స్ ఇస్తున్నాము. చక్కగా మీ పిల్లలు నిద్రపోవట్లేదు అనుకోండి, పసిపిల్లలు, ఈ శ్లోకాలు పెట్టారని మంచి నిద్రపోతాయి.
అవును అవును గురూజీ, చాలా బాగుంది.
జోలపాటలాగా అనమాట. పూర్వం ఇలా భగవద్గీతను జోలపాటలాగా పిల్లలకి పోటీలు అలా చేసి కంపల్సరీ పిల్లలకి భగవద్గీత వచ్చేలా చేసేవాళ్ళు, సమన్వయం చేసుకుంటూ. ఇందులో పూర్తిగా మనకి కర్మయోగంలో కర్మ గురించి చెప్పినట్టుగా ఈ జ్ఞాన యోగంలో స్వామి యజ్ఞం గురించి చెప్పారు. అర్థమవుతుందండి? యజ్ఞం ఏంటి అంటే, యజ్ఞం అంటే ఏంటి? పుత్రకామేష్టి యజ్ఞం, అశ్వమేధ యజ్ఞం, అశ్వమేధ యాగం. యజ్ఞాలు ఏమేమి ఉంటాయి చెప్పండి? చేస్తారు కదా యజ్ఞాలు. ఇప్పుడు యజ్ఞం అని చెప్పి
యజ్ఞం అంటే అగ్ని వెలిగించి హోమం
అలా చెప్పుకుంటే ఇంకా ChidhguruGita ప్రత్యేకత ఏముంది?
గాయత్రి యజ్ఞం కూడా ఉంటుంది కదా గురుగారు.
అది కాదు యజ్ఞం అంటే.
సమర్పణ గురూజీ.
అమ్మా,
యజ్ఞం అంటే సమర్పణ.
యజ్ఞము అంటే which has so many karmas. యజ్ఞం అంటే కర్మ యొక్క సమాహారం, కర్మల యొక్క సమాహారం. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా క్లీన్గా. ఇప్పుడు మనం భగవద్గీత యజ్ఞం చేస్తున్నాం. ప్రతిదానికి యజ్ఞం అని పేరు పెట్టకూడదు. భగవద్గీత హీలింగ్ అనగానే మనం ఏం చేసాము? ముందుగా గీతా విచారణ అని పెట్టుకున్నాం, అవునా? భగవద్గీత విచారణ అని కొన్ని సెషన్స్ చేసాం. అంటే ఏంటి? అది ఒక కర్మ. అక్కడ ఏ గుణాలు లేకుండా, ఏ రజోగుణం తమో గుణం ఇట్లాంటివి రాకుండా చక్కగా కంప్లీట్ చేసుకున్నాం. తర్వాత ఏం చేసాం? సత్సంగ సెషన్స్ కండక్ట్ చేసాం, అవునా? భగవద్గీతకు సంబంధించిన సత్సంగ సెషన్స్ కండక్ట్ చేసాం. అంటే మీరు కూడా నాతో ఇంటరాక్ట్ అవుతూ చక్కగా సెషన్స్ కండక్ట్ చేసాం. ఇది ఒక రెండవ కర్మ, అవునా? తర్వాత ఏం చేస్తున్నాం ఇప్పుడు? గీతా పారాయణ, ఇది ఒక కర్మ. అర్థమవుతుందండి? ఇక్కడ కూడా జాగ్రత్త పడుతూ స్వామికి ఎక్కడ ఆగ్రహం తెప్పియకుండా ఆయన చెప్పిన పద్ధతిలో చక్కగా చేసుకుంటూ వెళ్తున్నాం. ఎక్కడ రజోగుణం రాకుండా. ఇప్పుడు శ్లోకాలు వేగంగా చెప్పినా ఆయన కోపం వస్తుంది,
శ్రావ్యంగా
శ్రావ్యంగా అర్థం తెలియకుండా చెప్పినా ఆయన కోపం వస్తుంది. ఒకటి కాదు, అవునా కదా? భగవద్గీత ఎలా చేయాలి? ఆయన చెప్పిన పద్ధతిలో చేసుకోవాలి. సో అట్లా గీతా పారాయణ చేసుకుంటూ వెళ్తున్నాం. నెక్స్ట్ గీతా భజన ఉంటుంది, మీరు చేస్తారు పారాయణ, అర్థమైందా? మీరు చక్కగా చదువుతారు, మేము గైడ్ చేస్తాం. తర్వాత గీతా భజన తర్వాత భగవద్గీత హీలింగ్ 9 రోజులు 12 రోజులు ప్రోగ్రామ్ ఉంటుంది. అర్థమైందా? ఇదేంటి? ఇది ఒక యజ్ఞం అనమాట. ఇది దగ్గర దగ్గరగా 50-60 రోజుల పాటు మనం అకుంఠిత దీక్షతో, అవునా కదా,
సంకల్పంతో
అన్ని ఆపేసుకొని బయట పోయి మనకేం అక్కర్లేదు, ఇక స్వామివారిని గెలిపించడమే మన పని, మన ధ్యేయం.
అనుకోనే ఈ ప్రక్రియ చేస్తున్నాము 4 monthsగా. అవునా? ఒక సంకల్పం వచ్చింది, ఇట్లా భగవద్గీతని ఈ స్థాయిలో అందించాలి, ఇలా చేయాలి అనే సంకల్పం అంతే. గతంలో 7 years back కూడా మనం స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసినప్పుడు అప్పుడు నాకు ఉన్న శక్తి సరిపోలా, స్వామిని మోయగలిగే శక్తి సరిపోలా, అప్పుడు ఆగిపోయాం. పిల్లలకి నేర్పించాలని ప్రయత్నం చేసాం, అప్పుడు ఆగిపోయాం. తర్వాత మళ్ళీ ఒక సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ పడితే లేవాలి కదా, మళ్ళీ చూద్దాం శక్తిని కూడగట్టుకొని మళ్ళీ ఒకసారి భగవద్గీత వెళ్దామని ప్రయత్నం చేసాం. అప్పుడేంటి, అమ్మవారి ఆజ్ఞ అనమాట. అప్పుడు క్రియాయోగ సెషన్స్ ముమ్మరంగా జరిగే సమయం అనమాట. అందరూ క్రియాయోగా మీదే ఎక్కువ అభిమానం చూపించేసరికి ఆ సమయం లేకపోవడం వల్ల, సమయాభావం వల్ల అప్పుడు అది మేము చేయలేకపోయాం. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో చేయాల్సిందే. ఎవరు మనతో వచ్చినా ఎవరు మనతో రాకపోయినా సరే భగవద్గీత ఈ ప్రోగ్రామ్ని ఈ స్థాయిలో చేయాలి అనే సంకల్పం.
మా అదృష్టం.
సంకల్పం చేసిన మొదట్లో తెలుసు కదా, ఇంకా స్వామివారిని నెత్తినెట్టుకోవడం అంటే ఎట్లా ఉంటుంది,
చాలా
ఎంతటి వాళ్ళకైనా పరీక్షలు. ఎట్లా చేస్తాము, ఎలా చేయగలుగుతాము, ఎన్ని చేయాలి, నేను ప్రమోషన్స్ చేసుకోవాలి, మెటీరియల్స్ క్రియేట్ చేయాలి. మీకు భగవద్గీతని నార్మల్గా అందించడం కాదు కదా కాన్సెప్ట్, నార్మల్గా తూతు మంత్రంగా చేసే వ్యవస్థ కాదు కదా. మారిపోవాలి మనం, భగవంతుని పట్టుకోవాలి మనం. గుణాతీత స్థాయిలోకి వెళ్ళి భగవాను అలా వాటేసుకోవాలి, ఆలింగనం చేసుకోవాలి మనం. ఆ స్థాయిలో చేయాలి అంటే ఏ అంశాలని మనం తీసుకోవాలి అని చెప్పి ముందుగా సత్సంగం అని, విచారణ అని, పారాయణ అని, తర్వాత భజన అని చెప్పి, తర్వాత భగవద్గీత హీలింగ్ అని డెప్త్కి వెళ్ళి, ఇంకా హీలింగ్ టైంలో డెప్త్కి వెళ్ళి మనం భగవద్గీతను అందుకునే ప్రయత్నం చేస్తాం. ఇలా ఒక ప్లానింగ్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క స్టెప్ దాటుతూ వస్తున్నప్పుడు మాకు చుక్కలు కనపడ్డాయి. అర్థమవుతుంది. మనం ఒకటి ఆలోచిస్తూ ఉంటాం, స్వామిది ఆలోచన వేరుగా ఉంటుంది. స్వామి ఇక్కడ మమ వర్త్మాను వర్తతే అని అంటారు శ్లోకంలో. ఈ ప్రపంచంలో ఎవడెవడు ఏదైనా నమ్మచ్చు, ఏ యథా మాం ప్రపద్యంతే, ఏ విధంగా అయినా నన్ను కొలవచ్చు. అల్లాగా కొలుస్తాడు ఒకడు, యేసు ప్రభువుగా కొలుస్తాడు ఒకడు, రాముడిగా కొలుస్తాడు ఒకడు, జైనుడిగా కొలవచ్చు, బుద్ధుడిగా కొలవచ్చు, ఎన్ని రకాలుగా అయినా నన్ను కొలవచ్చు. ఆ ఆప్షన్ నీకు ఇచ్చా. కానీ మార్గం ఉంది చూసారా, మీరు అనుసరించే మార్గం
ఒకటే.
నన్నే అనుసరించాలి.
అవును,
మీకు ఆప్షన్ లేదు అక్కడ, మీరు నేను చెప్పిందే అనుసరించాలి, నా మాటే శాసనం ఇక్కడ. అర్థమైందా? మమ వర్త్మాను వర్తతే, నేను శాసిస్తా నా మార్గంలో, నేను చెప్పిన మార్గంలోనే మీరు అందరూ నడవాల్సిందే.
అర్థమైందండి? అందుకే నేను నిన్నటి రోజు అలా ఆ మాట చెప్పాల్సి వచ్చింది. ఎవరైనా సరే, ఎక్కడ ఏ ప్రపంచంలో ఉన్నవాడైనా స్వామి మాట వినాల్సిందే, ఏ సిస్టమ్ అయినా సరే. అర్థమవుతుంది. మేమేమనుకున్నాం, పారాయణ చివరిలో పెట్టుకుందాం, చక్కగా భగవద్గీత హీలింగ్ అయిపోతుంది, టెన్షన్ ఉండదు అనుకున్నాం. అట్లా కాదు, ముందే చెప్పు పారాయణ. ముందే వాళ్ళకి ముందు పారాయణ చెప్పడం అంటే ఎట్లా చెప్తాం? నేనేం సంగీతం రాదు, పారాయణ అంటే ఒక ఫ్లోలో వెళ్ళాలి, ఎట్లా నాకేం తెలియదు, ఏం చేయాలి? 17వ తేదీ మధ్యాహ్నం టైంలో నువ్వు పారాయణ చెప్పాలి అన్నట్టుగా లోపల ప్రేరణ అనమాట. ఎలా చెప్తాం పారాయణ అంటే? అవునా కదా? మనం ఏమైనా గతంలో పారాయణ చేసిన అనుభవం ఉందా? లేదు. ఎట్లా ఎట్లా లోపలే సంఘర్షణ అనమాట. స్వామి చెప్పాడు, ఎనర్జీస్తో అనుసంధానం చేసి పారాయణ చేయి. వెంటనే స్ఫురణ, దొరికింది చాలు, మహానుభావం చాలు, అర్థమైపోయింది. మార్గనిర్దేశం ఆయనే చేశారు. సో ఇంకప్పుడు ఇంకా మేము వెబ్సైట్ అప్డేట్ చేసి, చక్కగా వాట్సాప్లో అప్డేట్ చేసి, రేపటి నుండి 18వ తేదీ నుండి సడన్గా చెప్పాం కదా, అది ముందే మీకు నోటిఫికేషన్ ఇవ్వాలి. సడన్గా ఎందుకు చెప్తాం, మాకు సడన్గానే తెలుస్తున్నాయి.
అవును గురూజీ,
ఆయన సడన్గా చెప్తున్నాడు, రేపటి నుండి పారాయణ మొదలు పెట్టు అంటే ఏం చేయాలి? నేను తప్పించుకోగలనా?
తప్పించుకోలేరు.
ఇట్లాంటి అనుభూతులు, ఇట్లాంటి అంశాలు ఎన్నో అనమాట. మొదట్లో ఆ బరువు తట్టుకోలేక మీకు బంగారు తండ్రి అని పాట ఎందుకు రాసాం? అది
సూపర్.
ఆ పాట లిరిక్స్ ఏనండి, నా వల్ల కావట్లేదు, నువ్వు వచ్చి సపోర్ట్ చేయాలి ఈ భగవద్గీతకి అనే ఉంటుంది. గమనించారా? అర్థమవుతుందండి. వల్ల కావట్లేదు, ఆ బరువు మోయలేకపోతున్నా, నువ్వు వచ్చి నువ్వు సపోర్ట్ చేయి. బుద్ధికి తెలియట్లేదు, బుద్ధికి ఎటెళ్లాలో తెలియట్లేదు, సాయం మీ కొంచెం అని మీరు ఆ పాటలో మీరు చూడొచ్చు ఆ లిరిక్స్ అనమాట. సో ఇట్లా మనం సక్సెస్ఫుల్గా step by step, step by step వెళ్తున్నాం. చక్కగా ఏ ఆటంకం లేకుండా మనం సక్సెస్ఫుల్ చేయగలుగుతాం ఈ ప్రోగ్రామ్ని, అంత శక్తిని. ఇప్పుడు నేను మొన్నటి రోజు అడిగా, నాకు అలా అడగడం ఇష్టం లేదు, ఈ కార్యక్రమాన్ని పూర్తి స్థాయి భుజస్కంధాల మీదే పెట్టుకోవాలని దిగాం. కానీ ఇట్లా ప్లానింగ్స్ చేంజ్ అవ్వడం, ఇట్లా కొత్త కొత్త ఆడియోస్ ఇవ్వాలి, ఇట్లాంటివన్నీ మధ్యలో వస్తున్నాయి. మధ్యలో వస్తుండడం వల్ల నాకు అర్థం కావట్లేదు. దానివల్ల నేను మిమ్మల్ని సపోర్ట్ అడిగాను. సపోర్ట్ అడిగినప్పుడు ఎవరు సపోర్ట్ ఇవ్వట్లేదు అనుకోండి, నాకేమనిపిస్తుంది మామూలుగా ఇంటర్నల్గా, ఈయన నాతో లేడా అనిపిస్తుంది. అవునా? యాజ్ ఎ హ్యూమన్ సైకాలజీ ఈయన నాతో లేడా అనిపిస్తుందా? అనిపిస్తుంది, అనిపిస్తుందా? అనిపించదా?
అనిపిస్తుంది.
వెంటనే అందరూ చక్కగా సపోర్ట్ చేసేసరికి అమ్మయ్య ఈయన మనతోనే ఉన్నాడు, ఇబ్బంది లేదు. ఎలా అయితే మనకి చిన్నప్పుడు అమ్మ కనపడకపోయినా, నాన్న వెళ్ళిపోతున్నా మన నుండి ఎలా ఏడుస్తామో, ఒక ఆధ్యాత్మిక జీవితం గడుపుతున్నప్పుడు స్వామి మన పక్కన లేకపోతే అలా ఉంటుంది ఏడుపు. ఆధ్యాత్మికమే కావచ్చు, సాంసారికమైన అంతే.
సాంసారిక జీవితమైనా, లౌకిక జీవితంలో అయినా, ఆధ్యాత్మిక జీవితంలో అయినా స్వామి మన పక్కన ఉండాలి.
అవును.
అర్థమైందా? స్వామి మన పక్కన లేదనుకోండి ఎలా ఉంటుంది? అమ్మ వెళ్ళినప్పుడు ఎట్లా ఉంటుందో, అమ్మ కనపడకపోతే ఎట్లా ఉంటుందో, నాన్న మన ముందు ఎక్కడికో వెళ్తుంటే ఎలా ఉంటుంది, అదే స్థాయి బాధ ఉంటుంది. అర్థమవుతుంది? అందుకే కదా భక్తులందరూ ఏడ్చేది, నువ్వు లే, నువ్వు ఉండు నాతో అన్నమాట. అర్జునుడు ఎట్లా అయితే నువ్వు రథంలో ఉండు చాలు, యుద్ధం ఏం చేయక్కర్లా. ఇది జ్ఞానం. అర్థమైందండి? నువ్వే అంతా, నువ్వే చూసుకోవాలి, నేను నాదేం లేదు, నువ్వు నన్ను వదిలి వెళ్ళకు. ఎలా అయితే ఇది జ్ఞానం అంటారా? ఇది కామన్ సెన్స్. అమ్మ లేక పసివాడికి ఉన్న తెలివితేటలుంటే చాలు, నువ్వు పెద్ద భక్తుడు అయిపోతావు, పరమ భక్తుడు అయిపోతావు. పెద్దగా నాలెడ్జ్ వద్దు, తెలివితేటలు రాకూడదు. అర్థమైందండి? లౌకికమైన తెలివితేటలు, లౌకికమైన స్కిల్స్, లౌకికమైన సామర్థ్యాలు ఇవేవి కూడా స్వామిని అందుకోవడానికి ఉపయోగపడవు. పసివాడి మాదిరి అనమాట. చిన్నవాళ్ళలాగా పసితనంలో నువ్వు ఎలా అయితే అమాయకంగా ఉంటావో ఆ అమాయకత్వం చాలు.
ఓకే.
అది ఇక్కడ చెప్తున్నారు అనమాట జ్ఞానయోగంలో. అర్థమవుతుంది? తెలివితేటలు, సందేహాలు. ఎవరికి సందేహాలు ఉంటాయి? తెలివి ఉంటే సందేహం వస్తుంది, అవునా? నీకు తెలివి ఎందుకు? నేనున్నాగా, నన్ను పట్టుకో చాలు, నీకు సందేహాలు అక్కర్లా. ఎవరికైతే జ్ఞాన సంచిన్న సంశయం, జ్ఞానం చేత సంశయాలన్నీ తొలగిపోవాలి. ఏ జ్ఞానంతో? నువ్వు నాతో ఉన్నావు, ప్రతి అడుగులోనూ నువ్వు నాతో సపోర్ట్గా ఉన్నావు అన్న స్థితి నిన్ను చక్కగా ముందుకు నడిపిస్తుంది, ఆనందాన్ని అందిస్తుంది అనమాట.
ఓకే.
ఎవరైతే గెలవాలి, నా పిల్లలు గెలవాలి, నా సంకల్పాలు సిద్ధించుకోవాలి, మన సంకల్పాలు ఏవైతే అవి సిద్ధించుకోవాలంటే భగవద్గీతని గెలిపించాలంతే. భగవాను నువ్వు గెలిపిస్తే నిన్ను ఆయన గెలిపిస్తాడు.
అవును.
అర్థమైందండి? ఇది సూక్ష్మంలో మోక్షం అంటే. సృష్టిని నువ్వు గెలవలేవు, భగవానుణ్ణి నువ్వు గెలిపించు, నిన్ను ఆయన గెలిపిస్తూనే ఉంటాడు నిరంతరం.
తప్పకుండా.
అర్థమవుతుందండి? మన స్వామి ఏమన్నా సామాన్యుడా?
కాదు.
చెప్పండి, స్వామి ఏమన్నా సామాన్యుడా? చిటికిన వేలుతో గోవర్ధనగిరిని ఉద్ధరించి గోపాలకులను ఉద్ధరించినటువంటి లీల, కాళీయ మర్దనుణ్ణి ఆయన సరస్సులోకి వెళ్ళి అక్కడ సరస్సులోకి వెళ్ళి కాళీయ మర్దనం చేసినటువంటి లీల అనమాట.
భరించేవాడు.
ఇక్కడ ఈ లీలలన్నీ ఉద్దేశం ఏంటంటే నీలో నీ యొక్క ప్రాణశక్తిని నేను ఉద్ధరిస్తా, నీ కుండలిని శక్తి నిన్ను ఇబ్బంది పెడుతూ ఉంటే నేను మర్దనా చేసైనా సరే దాన్ని దారిలో పెడతా.
ఓ.
తెలుసు కదా, కుండలిని శక్తి ఎప్పుడు కూడా మనల్ని ఇబ్బందులు పాలు చేసే విధంగా ఉంటుంది. దాని యొక్క స్థితి అలా ఉంటుంది కుండలిని శక్తి.
ఓకే.
ఎందుకు ఉంటుంది? కుండలిని శక్తి పూర్వజన్మల సంస్కారాలతో కూడి ఉంటుంది కాబట్టి, రికార్డెడ్ మెమరీ అనమాట.
ఓకే.
ఎప్పుడు అదేం చేస్తుంది, ఈయన్ని కింద పడేద్దామా, ఈయన్ని ఎదురు తిప్పిద్దామా, ఈయన్ని ఇబ్బంది పెడదామా అన్నట్టుగా కుండలిని శక్తి ఉంది. కుండలిని శక్తి అంటే సర్పం, పాముతో పోలుస్తారు మనకి.
ఓకే.
కాళీ మర్దనం చేయడం అంటే అర్థం ఏంటి? కుండలిని నిన్ను ఏ విధంగానూ ఇబ్బంది కలిగించకుండా నేను చూసుకుంటా,
ఓకే.
డ్యాన్స్ చేస్తా, దాని మీద మర్దనా చేస్తా, నీకు అనుకూలంగా ఉండాలి కుండలిని శక్తి, నీకు కావలసినంత విశ్వశక్తిని ఇస్తా, నీ ముందుండి నడిపిస్తా.
అవును.
ఇంత ప్రతిజ్ఞ చేశారనమాట స్వామి. అర్థమవుతుందండి? ఇది జ్ఞానం. ఈ విధమైనటువంటి స్పృహ మనకుంటే, ఈ మాత్రం జ్ఞానం మనకుంటే చాలు, ఎన్ని యజ్ఞాలైనా చేయొచ్చు. అవునా కదా?
అవును.
స్వామి మన పక్కన ఉంటే మనం ఎటువంటి సంకల్పాలు చేయాలి? అసలు 1000 మంది కాదు, ఈ ప్రపంచం మొత్తం అందరి చేత కృష్ణనామం జపింపజేస్తా అని చెప్పాలి, అంతేనా కదా?
అవును.
స్వామి అంత ధైర్యంగా మనం అనుకున్నప్పుడు ఎలాంటి సంకల్పాలు చేయాలి చెప్పండి? ఈ ప్రపంచం మొత్తం, ఈ విశ్వం మొత్తం నీ నామంతో ప్రతిధ్వనించేలా చేస్తా. ఒక్కడు కూడా సరే, గర్భస్థ శిశువు దగ్గర నుండి చనిపోయే ప్రాణి వరకు నీ నామం చెప్పాలంతే.
సూపర్.
అట్లా చేస్తా. అటువంటి సంకల్పాలతో మనం ముందుకు వెళ్ళాలి. ఆయన గెలిపిస్తే చాలు, ఆయన మనల్ని అన్ని విషయాల్లో, అన్ని అంశాలలో గెలిపించుకుంటూ వెళ్ళిపోతాడు.
అవును.
అర్థమవుతుందండి? ఇవి ఈ పాటలు రాస్తున్నా, నాకేమైనా పాటలు వచ్చా, సంగీతం వచ్చా? ఇదే కదా.
అద్భుతంగా గురూజీ పాటలు.
నాకేమైనా సంగీతం రాదు, పాటలు రావు, ఊరికే ఆ భావం, ఇలా సాంఖ్యయోగం గురించి పాట రాయాలి అనగానే దానికి సంబంధించిన సాహిత్యం, దానికి సంబంధించిన అన్నీ ఆటోమేటిక్గా వస్తున్నాయి. అర్థమవుతుంది. పారాయణ నాకేమైనా వచ్చా? పారాయణ చేయడం, నేను పారాయణకు వ్యతిరేకిని నేను. అర్థమవుతుందండి? నువ్వు వ్యతిరేకి.
గురువుగారు ఇప్పుడు ఇక్కడ అర్థం కాని ఒక విషయం, స్వామి నామము నేను అందరి చేత చేయిస్తాను అన్నంత గొప్ప నేను కాదు కదా. ఇప్పుడు మీతో మేము కనెక్ట్ అయ్యాము, అదేదో అనుగ్రహం. అలా స్వామి అనుగ్రహం ఉంటేనే కానీ
అలా అనుకోవద్దు, అలా అనుకోవద్దు, అస్సలు అలా అనుకోవద్దు. నా వెనక స్వామి ఉన్నాడు. ఇప్పుడు ఒక తండ్రి ఉన్నాడు అనుకోండి, మీ పక్కన మీ నాన్న ఉన్నప్పుడు మీరు ఎత్తులు ఎదుగుతారు, దూకుతారు పైకి, అవునా కదా?
అవును. అవును. ఏదైనా చేస్తాం.
అదేంటి నమ్మకం? నా నాన్న నా దగ్గర ఉన్నప్పుడు నాకేంటి భయం, చూసుకుంటాడు కదా.
అవును.
అది కరెక్టే. స్వామిని గెలిపించేటంత గొప్పలో మనం కాదు కదా.
అంతే కదా.
అదే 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 ఆ లక్షణమే వద్దు.
స్వామి గెలిపించుకుంటారు.
అట్లా కాదు. ఇప్పుడు నా కన్న తండ్రికి నేను ఇదిగో నేను ఇట్లాంటి ఘనకార్యం చేసినప్పుడు నా తండ్రిని పొగుడతారా పొగడరా లోకంలో?
హ్మ్.
పోగొడతారు.
పొగుడుతా.
అవును.
అర్థమవుతుంది.
అవును.
ఆయన గెలవలేని వాడని కాదు, ఆయన గెలుపు తెలియని వాడని కాదు, ఆయన చూడని గెలుపులేని లేవు.
తప్పకుండా. అవును.
కానీ నేను నిన్ను అనుసరించే వ్యక్తిగా, అర్థమైందా?
హ్మ్.
నువ్వు నాతో ఉన్నావు అన్నటువంటి భావంతో నిన్ను నేను ప్రకటిస్తా.
హ్మ్.
హ్మ్.
అర్థమైందండి? దానికోసం నేను చేసే ప్రతి దానిలోనూ నువ్వే ఉంటావు కదా, నువ్వే అడుగు కదా. ఇప్పుడు అర్జునుడికి యుద్ధం చేయాల్సిన యుద్ధం, ఇప్పుడు అర్జునుడు లాగానే మీరు అడిగారు, గెలవాల్సిన అవసరం ఏముంది, గెలిపించాల్సిన అవసరం ఏముంది?
హ్మ్.
ఇక్కడ అర్జునుడు ఎవరిని గెలిచాడా, గెలిపించాడా? స్వామిని.
స్వామిని గెలిపి
స్వామిని గెలిపించాడు. సంకల్పం ఎవరిది? ఈ భూమి భారం ఎక్కువైపోయింది దుష్టుల చేత.
ఓకే.
అర్థమైందండి? పాండవులకి ఎక్కడ కోపం రాలా, అప్పటికప్పుడు ఏదో కోపం వచ్చిందేమో కానీ ద్రౌపదిని అట్లా వస్త్రం చేస్తే పాండవులకేం కోపం లేదు.
అవును. హ్మ్.
ఆ తర్వాత మర్చిపోయారు మొత్తం.
మర్చిపోతారు. <chuckles>
అర్థమైందండి? అవసరం లేదయ్యా వాళ్ళతో యుద్ధాలు ఎందుకు, వాళ్ళు నా తమ్ముళ్లే కదా, 5 ఊళ్ళు ఇమ్మని చాలు అన్నంత స్థాయికి దిగజారిపోయారు పాండవులు.
అవును.
అవునండి.
అర్థమవుతుందండి? కృష్ణుడు ఒక్కడే వ్యతిరేకించాడు దాన్ని. ఏమయ్యా భార్యను పట్టుకొని అంత సభలో అందరూ చూస్తుండగా చీరలు లాగితే 5 ఊళ్ళు చాలంటావా,
హ్మ్.
నేనెట్లా రాయబారం చేస్తా?
హ్మ్.
వెళ్ళేసేసి చక్కగా పుల్లబెట్టి వచ్చాడు.
<laughs>
అర్థమవుతుందండి? స్వామి ఎందుకు ఒప్పుకుంటాడు?
అవును.
నువ్వు తగ్గుతాను అంటే స్వామి ఒప్పుకోడు.
హ్మ్.
నేను బలహీనున్నాయా, నిన్ను గెలిపించలేనంటే అది ఒప్పుకోరు స్వామి.
అవును. హ్మ్.
అది నీ చేతే చేయిస్తా,
హ్మ్. <giggles>
నీ చేతే
చేస్
చేయిస్తా, నీకేమి రాదో చెప్పు, అదే నీ చేత చేయిస్తా, అందులోనే నిన్ను గెలిపిస్తా.
యెస్. హ్మ్.
అర్థమవుతుంది? అది స్వామి మీద ఉండి మీరు అడుగులేస్తే స్వామి ఎట్లా తీసుకెళ్తాడు, స్వామి ఎట్లా గెలిపిస్తాడు అవన్నీ చూస్తాం, ఎంజాయ్ చేస్తాం మనం.
హ్మ్. అవును. <giggles>
నాన్న ఎలా అయితే నీకు కొత్త విషయాలను చూపించడం కోసం ఎలా అయితే తనతో పాటు తీసుకెళ్లి ప్రపంచాన్ని నీకు ఎలా పరిచయం చేస్తాడో, అలా స్వామి నీలో ఉంటూ, నీ పక్కనుంటూ, నీ ముందుంటూ, నీ వెనకుంటూ నీకు విజయాలను పరిచయం చేస్తాడు.
హ్మ్. హ్మ్. అవును.